శ్రీరామ జయ రామ జయ జయ రామ. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హనుమాన్ చాలీసా యొక్క ఇరవై ఒకటవ శ్లోకం నుంచి చెప్పుకుందాం. రామదువారే తుమరఖవారే హోతన ఆజ్ఞ బిను పైఠారే. రామ దువారే, దువారే అంటే ద్వారము అని. శ్రీరాముడి యొక్క ద్వారానికి నీవు కాపలాగా ఉంటావు స్వామి. తుము రఖవారే, నువ్వే రక్షకుడిగా ఉంటావు. హోతన ఆజ్ఞ బిను పైఠారే, ఎవరు నీ అనుమతి లేనిదే లోపలికి వెళ్ళలేరు, ఆ రాముని ఆరాధింపలేరు అని అర్థం అన్నమాట. ఎందుకంటే శ్రీరాముడి యొక్క ఆరాధన చేసేటప్పుడు ఆయన నామస్మరణే చాలా విశేషమైనది, అంతకన్నా విశేషమైనది ఇంకొకటి ఉండదన్నమాట. అటువంటి నామస్మరణ చేయగల శక్తి కూడా ఆంజనేయ స్వామి కృప ఉంటేనే వారికి రాముడు వారి యొక్క మార్గదర్శకం కలుగుతుంది అని చెప్పడం అన్నమాట ఇక్కడ అర్థం. సబ సుఖులహే తుమ్హరీ శరణ తుమ్ రక్షక కాహు కో డర్న అని ఇరవై రెండవ శ్లోకంలో చెప్తారు. సబ సుఖులహే తుమ్హరీ శరణ అంటే నీ యొక్క ఆశ్రయములో ఉన్నవాడికి అన్ని రకములైన సుఖములు కలుగుతాయి కదా, నిన్నే శరణుగోడిన వాడికి కావాల్సిన అన్ని ఫలితములు ఇస్తావు కదా, అన్ని రకములైన సుఖములను ఇచ్చేవాడివి. తుము రక్షక కాహుకో డర్న, తుము రక్షక నువ్వు రక్షకుడివై ఉన్నప్పుడు కాహుకో ఎందుకు భయపడడము, డర్న అంటే భయపడడం, కాహుకో అంటే ఎందుకు భయపడడము అని అంటున్నారు. నీ యొక్క ఆశ్రయం పొందినవాడు, నీ యొక్క శరణాగతి పొందినవాడు, నీ యొక్క అనుగ్రహాన్ని పొందినవాడు, నువ్వే శరణు అని చెప్పేసి నిన్ను వచ్చిన వాడికి ఎటువంటి సుఖాలనైనా ఇవ్వగలిగిన వాడివి. అలాగే నువ్వు వాడికి రక్షగా ఉన్నప్పుడు వాడు ఎందుకు భయపడాలి, అలా నేను నీ రక్షలో ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి అని అంటూ ఇక్కడ నన్ను నేను అన్నట్టుగా హనుమాన్ చాలీసా చేసే ప్రతి వారికి చెప్తూ ఆపన తేజ సంహారో ఆపై తీనో లోక హాంకతే కాపే అని అంటారు. నీ యొక్క తేజస్సు నీవే నియంత్రించగలవు అంటే ఆంజనేయ స్వామి యొక్క శక్తి మహాభయంకరమైంది. ఆయనకి క్రోధోద్రిక్తుడు అయ్యాడు అంటే ప్రపంచం మొత్తం తలకిందలవుతుంది. మళ్ళీ ఆయన శాంతపరిచే శక్తి ఎవరి దగ్గర ఉంది అంటే ఆయనలోనే ఉందన్నమాట. అంత మహాశక్తివంతుడివి నువ్వు. నువ్వు ఒక్కసారి హుంకార హాంకతే కాపే, హాంక్ అంటే మనం వాడుక భాషలో చెప్పాలంటే హుంకారము అని అంటాము. ఒక్కసారి అమ్మవారు చండీ సప్తశతిలో చెప్తుంది కదా, ఒక్కసారి కాళికా అమ్మవారు వచ్చి హుంకారం చేసిన వెంటనే అక్కడున్న రాక్షసులందరూ <clears throat> భస్మమైపోయారు అని. అలా తీనో లోక హాంకతే కాపే, మూ తీనో లోక అంటే మూడు లోకాలు నువ్వు హుంకారం అని చెప్పేసి ఒక్కసారి హుమ్మని వజ్రంభిస్తే చాలు అన్ని కాపే అంటే తెలుగులో చెప్పాలంటే వణికిపోతూ వణికిపోతాయి మూడు లోకాల్లో ఉండే జీవరాశులన్నీ. అంతటి బలశాలుడివి నీవు ఉండగా నాకు భయమేంటి స్వామి అని అంటూనే భూత పిశాచ నికట నహి ఆవే మహావీర జబ్ నామ సునావే అని అంటారు. హనుమా అనే నీ పేరును తలుచుకున్న, మహావీర అని నీ పేరు తలుచుకున్న, ఆంజనేయ రామదూత అని నీ పేర్లలో ఏ ఒక్క పేరు తలుచుకున్నా సరే భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షసాది ఎటువంటి భూత బాధలు నా చెంతకి రావు కదా, అవన్నీ భయపడి పారిపోతాయి కదా. నికట నహి ఆవే, నికట అంటే దగ్గరికి, నహి ఆవే అంటే రావు, నాకు అది నమ్మకం పూర్తిగా. భూత పిశాచాలు ఏవి నన్ను చే దరిచేరవు నీ యొక్క ఆశీర్వచనం ఉంటే. ఇక్కడ భూత ప్రేత పిశాచాలు అంటే ఉత్తి కనబడిని భూత ప్రేత పిశాచాలే కాదు, కొన్ని విషయాలు ఏంటంటే నరఘోషలు అని అంటారు. అవి కూడా భూత ప్రేత పిశాచ బాధ ఎంతైతే ఉంటుందో అంతటి బాధతో సమానమైనవే కొన్ని రకాల బాధలు. దాంట్లో ఏంటంటే ఒకరి ఇండ్లు గృహప్రవేశం చేసుకున్నప్పటి నుండి ఏదో ఒక కారణం చేత అన అనారోగ్య పాలవుతూ ఉంటారు ఆ ఇంట్లో. కారణం ఏంటో తెలియదు, ఎన్ని పూజలు చేసినా ఎన్ని మంచి పనులు చేసినా సరే అది తగ్గదు. ఎందుకంటే ఆ భూమిలో భూశుద్ధి లేకపోవడం వల్ల అలాంటి దోషాలు కలుగుతాయి. అలాగే బాగా బట్టలు వేసుకుని మంచిగా తయారై బయటికి వెళ్ళినప్పుడు దిష్టి తగులుతుంది, దాన్ని నరఘోష అని అంటారు. ఒక రూపాయి ఎక్కువ సంపాదించి కొంచెం కారులో తిరగడం మొదలెట్టామంటే చూసేవారందరికీ కళ్ళు పుడతాయి, అక్కడి నుంచి కూడా నరఘోష వస్తుంది. ఇవన్నీ భూత బాధలతో ప్రేత బాధలతో సమానమైనవి అనమాట. ఇలాంటి ఏ బాధలు నికట నహి ఆవే, నా దగ్గరికి రావు కదా. జబ్ మహావీర నామ సునావే, మహావీర జబ్ నామ సునావే, మహావీర నీ యొక్క నామాన్ని నేను ఎప్పుడైతే చెప్తానో అవి విన్న వెంటనే ఇవన్నీ నా దగ్గర నుంచి పారిపోతాయి, నా దగ్గర ఉండవు, నా దగ్గరికి రావు కదా అని అంటూ నాసే రోగ హరే సబ్ పీరా జపత నిరంతర హనుమత వీర, రోగములన్నీ నశిస్తాయి. నాసై రోగ అంటే నాసై అంటే నాశం అవుతాయి. ఏంటవి? అన్ని రకములైన రోగములు నశింపబడతాయి. హరై సబ్ పీరా, అన్ని రకములు, పీరా అంటే ఇక్కడ రా డకార రకాలములకు భేదములు ఉండదు. పీడ అంటానికి వారు పీరా అని అంటారనమాట. అన్ని రకములైన పీడలు హరింపబడతాయి స్వామి. ఎప్పుడు అంటే నీ యొక్క నామము నీ యొక్క ఆశీర్వచనం ఉంటే. జపత నిరంతర హనుమత వీర, నిరంతరము హనుమా హం హనుమతే నమః హం హనుమతే నమః శ్రీరామ అనే జపం చేస్తూ ఉంటే ఎటువంటి రోగమైనా నశించబడతాయి, అలాగే అన్ని రకములైన పీడములు హరించిపోతాయి కదా అని అంటూ సంకటసే హనుమాను చుడావే మన క్రమ వచన ధ్యాన జోలావే, మనస్సుల మనస్సు నుంచి మనస్సు చేత కర్మ చేత వచన చేత అంటే చెప్తూ ఎవరైతే కాయిక వాచిక మానసిక మూడు మూడు రూపాలలోనూ ఏకాగ్రత రూపంతో ఏకాగ్రత శక్తితో భక్తితో నిన్ను ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళకి సంకటసే హనుమాన చుడావే, ఎటువంటి సంకటాలైనా సరే అక్కడి నుంచి హనుమంతుడే కాపాడతాడు. చుడావే అంటే వదిలిస్తాడు అని అర్థం అన్నమాట. చుడావే అంటే వదిలించడం, ఎటువంటి సంకటాల నుంచి అయినా బయటకు వదిలిస్తాడు. ఎందుకు ఈ వాక్యం ఇక్కడ పడిందంటే తులసీదాసు గారు చెరసాలలో ఉంటూ పాడిందే, అందుకే సంకటసే హనుమాను చుడావే, ఈ సంకటం నుంచి నన్ను హనుమంతుడే రక్షిస్తాడు అని నమ్మకంతో, హనుమంతుడు ఉంటే రక్షిస్తాడు, దేవుడు ఉంటే నన్ను కాపాడుతాడు అన్న దేవుడు ఉన్నాడు నన్ను కాపాడుతాడు అనే నమ్మకంతో చెప్తేనే ఆ దేవుడు ఖచ్చితంగా కాపాడుతాడు అనమాట. ఖచ్చితంగా ఇదే విషయాన్ని ఇక్కడ చెప్తూ సంకటసే హనుమాను చుడావే మన క్రమ వచన ధ్యోన ధ్యాన జోలావే, ఎవరైతే మనస్సుతో కాయిక వాచిక మానసిక అనే మూడు రకములైన శ్రద్ధాభక్తులతో హనుమంతుడిని ప్రార్థిస్తారో వారిని ఆ హనుమంతుడే రక్షిస్తాడు అని అంటూ ఇరవై ఏడవ శ్లోకంలో సబపర రామ తపస్వి రాజా తీనకే కాజ సకల తుమ సాజ అని అంటారు. అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు, ఆయనకే నీవు సంరక్షకుడవు అని అర్థం అన్నమాట. ఇక్కడ సబపర రామ తపస్వీ రాజ, సబపర అంటే అందరికన్నా ఎక్కువ, రామ తపస్వి రాజ, తపస్వి అనేవాడు రాముడు అని ఎందుకు అంటున్నారంటే సత్యవ్రత పాలన చేశారు శ్రీరామచంద్రుల వారు, ఏకపత్ని వ్రత పాలన చేశారు, తండ్రి యొక్క వ్రత పాలన చేశారు, తండ్రి యొక్క మాటలు పితృవాక్య పరిపాలన అని అంటారు. ఇలా కొన్ని వేల రకాల వ్రతాలు ఆయన జీవనం మొత్తం నియమం పెట్టుకుని జీవించారు. రాజు అవుతూనే పదకొండు వేల సంవత్సరాలు రాజుగా ఉంటూ, అంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు అడవుల్లో ఉంటూ, చిన్న వయస్సులో ఉన్నప్పుడు అడవుల్లో ఉంటూ, అంతకుముందు బాల్యావస్థలో ఉంటూ కూడా జీవన గమనం మొత్తం శ్రీరాములు వారిని భగవంతుడిగా చూడడం కన్నా ఒక సాధారణ మానవుడిగా చూశారు అంటే మానవుడు అనేవాడు సంకల్పించుకుంటే ఏదైనా సాధించగలుగుతాడు అని చెప్పడమే రాములు వారి యొక్క జీవిత చరిత్ర. అటువంటి తపస్వి అయిన రాముడు, తపస్వి అని ఎందుకంటారంటే నియమ నిబంధనల్ని పాటిస్తూ జీవనం ఎవరైతే గడుపుతారో వాళ్ళని తపస్సులు, తపస్వి అని అంటారనమాట. అటువంటి తపస్వి రాజైన రాజులు ఉండడం వేరు, రాజులు భోగాలలో యోగాలలో ఆనందాలలో మునిగి తేలుతూ ఉంటారు. కానీ తపస్విగా ఉండే రాజు ఆ శ్రీరామచంద్రుడు. తినకే కాజ సకల తుమ సాజ, ఆయనకే నువ్వు సంరక్షుడిగా ఉన్నావు, అంతటి మహామహిమాన్వితుడు. ఔరు మనోరథ జో కొయిలావై సాయి అమిత జీవన ఫలపావై అని అంటారు ఇరవై ఎనిమిదో శ్లోకంలో. ఔరు మనోరథ జో కొయిలావై అంటే ఔరు మనోరథ ఇంకా ఎక్కువగా కోరికలతో, మనోరథ అంటే కోరికలు, కోరికలతో జో కొయిలావై ఎవరైతే నీ దగ్గర నీ చెంతకు తన కోరికలతో, విపరీతమైన కోరికలతో భక్తి శ్రద్ధలు ఉంటూనే తన జీవన గమనానికి కావలసిన కోరికలతో వస్తారో వాటికి సోయి అమిత జీవన ఫలపావై. సోయి అమిత, అమిత అంటే నువ్వు అడిగింది రూపాయి అయితే పది రూపాయలు ఇచ్చే రకంగా నువ్వు చేస్తావు. అమిత జీవన ఫలపావే అన్ని రకములైన ఫలితాలని వాడు అడిగినవి అడగనవి కూడా ఇవ్వగలిగిన శక్తివంతుడివి, అంతటి మహామహిమాన్వితుడివి స్వామి నువ్వు అని అంటూనే చారో యుగ ప్రతాప తుమ్హారా, నాలుగు యుగాలలోనూ నీ ప్రతాపం గురించి తెలియని వాడు ఎవ్వడూ ఉండడు, అంతటి ప్రతాపవంతుడివి. హైపర సిద్ధ జగత్ ఉజియారా, ఇది ఇరవై తొమ్మిదవ శ్లోకంలో అనమాట. ఎందుకంటే పరసిద్ధి జగత ఉజియార, ఈ జగత్తు మొత్తానికి శ్రీరాముడి యొక్క సేవ ద్వారా అందరికీ తెలియజేయబడినది ఆంజనేయ స్వామి అనేవాడు అంతటి మహామహిమాన్వితుడు, మహాబలవంతుడు, ప్రతాపవంతుడు అని చెప్పి, అందువల్ల నాలుగు యుగాలలోనూ నీ గురించి అందరికీ తెలిసి ఉంటుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలంలో నీవు ఉన్న చోట, నీవు లేని చోట ఏదీ లేదు, అన్ని చోట్ల నువ్వే ఉన్నావు అని అంటూనే అంతటి మహామహిమాన్వితుడివి, బలశాలుడివి అంటూ ఇంతవరకు ముందర రామాయణంలోంచి కొన్ని విశేషాలు తీసి ఆంజనేయ నువ్వు ఇవన్నీ చేసావని చెప్పారు. దాని తర్వాత నువ్వు రక్షగా ఉంటే నాకు ఎన్ని రక్షలు కలుగుతాయా అని చెప్పుకుంటూ ఇక పైన చెప్పవలసిన శ్లోకాలు చెప్తూ సాధు సంతకే తుము రఖవారే అసురు నికందన రామదులారే.
సాధు సంతకే తుమరకు వారు. సాధువులు సంతులు అని మనం ఎవరైతే అంటామో సన్యాసులు, సాధువులు, సాధులు అని అంటే సాధువులు అని అంటే సాధులు అని అంటున్నాను, సాధువులు కాదు. సాధువులు అంటే సన్యాసి అనే రూపంలో తీసుకుంటారు. సాధు అంటే చాలా సౌమనస్కులు, సాత్వికమైన మనస్సు కలిగిన వారు, కొట్లాటలు తెలియని వారు, గొడవలు తెలియని వారు, క్రోధం అనేది తెలియని వారు, ఎవరు ఏం చెప్పినా భయంతో ఉండేవారు అనేవారు ఉంటారు చూడండి. వారి పని ఏదో వారు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు పాపం అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి సంత్ కే, సంత్ అంటే భాగవతోత్తములు ఎవరైతే ఉన్నారో వారు, ఈశ్వర ఆరాధన చేస్తూ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, భక్తి మార్గంలో ఉన్న వారందరినీ సంతులు అని అంటారనమాట. అటువంటి సంతులకు, ఆ సాధులకు, సాధువులకు, సాధువులు అంటే ఇప్పుడు సన్యాసులు, వీరందరికీ తుమరఖువారి, నువ్వే రక్షకుడివి స్వామి, అసుర అసురులను అంతము చేసిన వాడవు. ఎందుకంటే రామాయణంలో యుద్ధకాండలో అసురులను సంహరించింది రాముల వారు, లక్ష్మణుల వారు తప్ప మిగతా వానరులందరూ కలిసి ఎంతమందిని సంహరించారో అంతకి పదింతలు ఆంజనేయ స్వామి ఒక్కడే సంహరించాడనమాట. అంతటి మహామహిమాన్వితమైన యుద్ధం చేశారు ఆంజనేయ స్వామి. ఇక్కడ అసురుడు అంటే దుర్బుద్ధి, దుర్వ్యసనములు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించేవాడు అని కూడా అర్థం వస్తుంది. రామదులారే, రాముడు నిన్ను బుజ్జగిస్తాడు, అంత ప్రేమిస్తాడు అని అంటున్నారు. రామదులారే అంటే ఒక చిన్న పిల్లవాడిని ఎలా మనం బుజ్జగిస్తామో, ప్రేమిస్తామో అలా ఆంజనేయ స్వామి మీద రాములు వారికి ప్రేమ ఉందిట, అంతటి ప్రేమ ఉందిట. అలాగే ముప్పై ఒకటవ శ్లోకం రామ జయ రామ జయ జయ రామ. ఇవాళ రోజుతో ముప్పైవ శ్లోకం పూర్తి చేసుకుని రేపటి రోజు ముప్పై ఒకటవ శ్లోకంగా అష్టసిద్ధి నవనిధికే దాత అనేది ఏదైతే ఉందో అష్టసిద్ధుల గురించి, నవనిధుల గురించి తెలుసుకుందాం. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. హం హనుమతే నమః. హం హనుమతే నమః.